భార్యని భర్తని ఎలా హ్యాండిల్ చేయాలో ఐదు వేల పేజీలు ఒకే ఒక్క పేజీలో ఒకే ఒక్క మాట రాశాడు ఆ మాట ఏంటి తెలుస్తా లోబడు సింగిల్ అయిన ఆన్సర్ అంతే ఆడు అలాటోడ ఎలా టోడైనా లోబడంతే మంచోడు కాదండి అది మ్యారేజ్కి ముందు ఉండాలి మ్యారేజ్ అయిపోయింది లోబడంతే ఎలాగంటే లోబడు లోబడు లోబడంతే లోబడమంటే కాస్త ఎలా ముందుకు నడవమని కాదు లోబడంటే ఆయన కంట్రోల్ చేయాలనుకోవడం మానే ఆయన మాట వినడం నేర్చుకో నీ మాట వినాలన్నది పక్కన పెట్టు ఆయన మాట కథ శక్కించుకోవడం నేర్చుకో అవ్వల వచ్చిన వాంచ స్వభావం పోవాలి అంటే ఆడవారికి సూత్రం ఏంటి చెప్పండి వేరే దిక్కు ఏమీ లేదు లోబడాలంతే లోబడ్డం అంటే బాణిసరకం అనుకోకండి లోబడ్డంలో బైబిల్ ఏముందో చెప్తున్నా ఇందులో యుక్తి యుక్తి అంటే తెలివైన లక్షణం అంట తెలివైన ఎలా ఏం చేస్తుందో చెప్పినా ఇంట్లో ఉన్న రాపిడిని ఈదెక్కకుండా లోబడి కాపాడుకుంటుంది కొలసి కొలసి పత్రిక మూడో అధ్యాయం కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిది వచ్చి భార్యలారా మీ భర్తలకు విధేయులో ఉండి ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది భర్తలారా ఏంట ఇది ప్రభువును బట్టి యుక్తం ఎలా యుక్తము ఆ అవ్వమ్మలోంచి వచ్చిన పతన స్వభావం పోవాలి అంటే యుక్తముగా ఆలోచించాల్సిందని చెప్పండి లోబడాలి ఒక తెలివైన స్త్రీ అనడానికి కారణం ఏంటి చెప్పండి లోబడాలి ఒక మాట నేను చెప్పిన ఇది నచ్చదు మనసు ఒప్పుకోదు ఎక్కడో మనసులో నొప్పుగా ఉంటుంది కానీ తప్పదు బైబిల్ చెప్పింది లోబడాలంతే ఖచ్చితంగా లోబడాల్సిందే ఎందుకంటే వాక్యము చెప్పినప్పుడు మనసుకు చాలా కష్టంగా భారంగా ఉన్న తప్పదు లోబడాలంతే ఎందుకు ప్రభు అంటే ఏదైనా తోట తర్వాత మీ పాపం చేసిన తర్వాత మీరు ఒక్కరినొక్కరు ఏలాలనుకుంటున్నారు కనుక ఏలాలనుకునే స్వభావం తీసేయండి ఎలా లోబడాలో నేర్చుకోవాలి గొడవలు రావు అండ్ లోబడితే గొడవలు వస్తాయండి ఈసారి గమనించండి గొడవ అయిపోయిన తర్వాత గొడవ అయిన తర్వాత అతను ఎక్కువ నేను తిట్టేసాడు అనుకో ఇలా అన్నం పెట్టినట్టు నేను ఇలాగ అన్నం తింటేసి కోరిన మొహంలా ఉంది అలాగే ఇలాగ అనేసి రకరకాల ఏమనకు వస్తుందా అలా సేంకి తుడుచుకుని అలా తిరుగు అది అదేమనకుండా మా నాన్న ఫోన్ చేస్తాను ఏమనుకుంటున్నావు అన్న ఇంకరే చెయ్యి మీ నాన్న కదా మీ తాతకు చెయ్యి చెయ్యి నాడి సంగతి వెళ్తాను ఇటు సంగతి రమ్మ ఆ టెంపుల్లో మా నాన్న ఫోన్ చేద్దాం మా అమ్మ ఫోన్ చేద్దాం అనకూడదు అలా ఉండు దేవుడు చెప్పడు లోపడు ఉండు కొంతసేపటికి ఆడి మనిషేగా ఆడ మనిషే కాబట్టి ఆడ స్నేహితుల దగ్గరికి వెళ్ళి ఏదో తిందామని కూర్చున్నా నిజంగా చెప్తున్నాను దేవుడ గొప్ప మనస్సాక్షి ఉంది ఖచ్చితంగా నువ్వు గుర్తొస్తావు ఖచ్చితంగా గుర్తొస్తావు అప్పుడు ఆడు అనుకుంటాడు నేను అక్కడ తినేస్తున్నాను చాలా బాధపడ్డొచ్చాను ఈ బాధలో తింటుందో లేదో ఆడికి ఉంటుందిగా మరి డైరెక్ట్ మాట్లాడితే బాగోదని శబ్దాలు చేసుకుంటూ వస్తుంటాడు గేట్లో నుంచి వచ్చేస్తున్నానని తినలేదండి ఇంకా అరా చేసిన కూడా ఒకసారి తినేది అప్పుడు అను మీరు తింటే నేను కూడా తింటానండి తినేసానే అంటే నా కోసం తినండి అప్పుడు తింటా కూర్చుంటారుగా అప్పుడు అనండి గొడవలు ఎందుకండి మనకి అని అప్పుడు చెప్తాడు కారణం అంటే ఏదో టెంపర్లు వచ్చాను ఆ టైంలో నువ్వు ఇలా అన్నావు అందుకని అనేసాను సర్లే రేపు నుంచి వద్దు అంతా జరగాలి అంటే ముందు నువ్వు ఏం చేయాలి చెప్పు నువ్వు లోబడకుండా కాంచమించుడు నువ్వు కోరే అనుకో అందరి ముందు నేను బయటికి సిరేత్తాడు అర్థమైందా దేవుడు చాలా తెలివైన బిగ్ పిక్చర్ తెలుసా ఆయనకి ఆయన బిగ్ పిక్చర్ మనుషుల యొక్క యాటిట్యూడ్ తెలుసు కనుకే లోబడు ఆడు కసుపుసుమంటాడు లోబడు ఎందుకంటే నువ్వు చెప్పినట్టు ఆయన అన్నాలనుకోవడం కాదు మొదటగా ఆయన చెప్పినట్టు నువ్వేను ఆడ మంచోడే కాదు మూర్ఖుడు ఎప్పుడు వస్తాడు ఆడికి మనసు పనిచేద్దే దగ్గరకు వస్తాడు సారీ అంటాడు ఇప్పుడు మీరేనా భర్తలారా చెప్పండి మీ భార్యలను మీ భార్యలను ప్రేమించండి నేను నిజంగా సిగ్గులాగానే చెప్తున్నానండి మన కష్టంగా ఉండే పదం అండి ఇది భర్తలకి భార్యలను ప్రేమించడం చాలా కష్టంగా ఉంటుంది స్టార్టింగ్లో బాగుంటుంది వాళ్ళు కంపేర్ చేస్తుంటారు కంపేర్ వాళ్ళకుండే గుణమే అది స్టార్టింగ్లో ఎలా ఉండేవాడువా అంటారు అప్పుడైతే ఏం చేసేవాడివి అప్పుడైతే ఎన్ని బట్టలు కొనేవాడివి అప్పుడైతే ఏమన్నా అడిగితే ఎక్కడ వద్దరు అక్కడికి వెళ్దాం అనేవాడివి అన్నీ చేసి ఎలా ఉండేవాడివి ఎలా చూసి మధ్య మారిపోయావు నువ్వు అలాగా ఎలాగ అలాగా ఇలాగ ఇలాగ ఎలాగ అనేసరికి ఏయ్ నేనేం మారలేదంట మన నేను నేనేం మారలేదు నువ్వే మారిపోయావు నేను అప్పుడు బాగుండేదని కూడా ప్రేమించు నువ్వు బాగాలేదే నువ్వు అంటావు ఈడప్పుకోడు కానీ విషయం ఏడు నీకు కష్టంగా ఉన్నా ఘోరంగా అనిపించిన ఎంత ఇబ్బందికరంగా ఉన్నా నువ్వు ఖచ్చితంగా బైబిల్ చెప్తుంది భార్యని ఎలా హ్యాండిల్ చేయాలంటే ఆడెవడో చెప్పాడు కూరండమన్న ఒకటి అని అది కాదు భార్యని ఎలా హ్యాండిల్ చేయాలంటే అది ఏది కాదు బైబిల్ చెప్పింది లవ్ చే చూసారా వాళ్ళకి ఎంత పా ఎంత ఆదు ఉందో గట్టి చదివేస్తున్నారు చూసారు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు అది ప్రేమించాలి ఏం చేయాలంట మన ఫోన్ లవ్ చేస్తాం అమ్మ నాన్న లవ్ చేస్తాం స్నేహితులు లవ్ చేస్తాం ఎవరిని ప్రేమించింది చెప్పండి భార్యను ప్రేమించు పురుషులకి నచ్చినా నచ్చకపోయినా చెప్పండి భార్యను ప్రేమించాలి ఆదామల దగ్గర నుంచి గొడవలు పోవాలి అంటే వాంచనే ఆ పాపపు సింటమ్ను బయటికి తీసేయాలి అంటే భార్య లోబడాలి భర్త ప్రేమించాలి అది బయటికి తీసివేయాలంటే ప్రేమించాలి ప్రేమగా ఉండాలి ఎఫ్సి పత్రిక ఏం చెప్తా చెప్పిన రే నీ శరీరాన్ని ఎంత బాగా ప్రేమిస్తావో నీ భార్యని అంత భార్య నీ ఒంటి మీద మచ్చ వస్తే ఎంత కంగారు నీ దేహంలో నీ అవయవానికి ఏదైనా జరిగితే ఎంత ఫీల్ అయిపోతావు నీ ముఖం మీద ఏదైనా తేడా కనబడితే ఎంత సర్దేసుకుంటావు నీ దేహాన్ని ఎంత ప్రేమిస్తున్నావు నీ దేహం కన్నా అంతగా చెప్పు నీ భార్య ఎందుకంటే ఇప్పుడు నీ దేహము ఆవిడ ఆవిడ దేహము నువ్వు ప్రపంచంలో మనల్ని బాగా ప్రేమించేది ఎవరు చెప్పండి ప్రపంచమాలను బాగా ప్రేమించారు నన్ను నేనే ప్రేమించుకుంటాను నన్ను నేనే ప్రేమించుకుంటాను ఇప్పుడు నన్ను నేను ప్రేమించుకోవడం మానేసి ఎవరిని ప్రేమించాలి చెప్పండి నేనైనా నా ఉనికి ఆ ఉంది కనుక చెప్పండి ఆవిడని ప్రేమించాలి ఈ మాటలు నచ్చో కొంచెం మందికి ఎటకారంగా ఉంటాయి ఒక మాట నేను చెప్పిన బైబిల్ ఆట యశభద్రి చదువుతుంటే ఆ వధువైన సంఘానికి వరుడైన క్రీస్తు అమ్మాయిని చూసినప్పుడు మచ్చలు డాగులు రకరకాలుగా ఉందంట తన భార్య ఆ డాగులు మచ్చలు తీసేయడానికి ఆ భర్తే తనలో ఉన్న లోపాలన్నీ తీసేసి శుభ్రంగా స్నానం చేయించి మంచిగా డిజైన్ చేసి ఇప్పుడు బాగున్నావు అన్నాడు ఆ భార్యకి మూతం కురగా ఉంటుందండి ఎలా ఉంటుందండి జిడ్డు మోహన్దండి అదే అండి ఇదండీ అంటే నేను అడుగుతున్నాను నీకు నచ్చలేదని నీకు అర్థమైందిగా తన్ను శుభ్రంగా చేసుకుని అందంగా ఆత్మీయంగా భౌతికంగా తాన్ని డిజైన్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరు చెప్పు నీదే ఎందుకంటే ఆవిడ నీ దేహం ఆవిడని బాగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే తా వెనక్కు దూవుకో బాగుంటావు నీదే బాధ్యత ఆ డ్రెస్ కాదు నీ డ్రెస్ వేసుకో పద్ధతిగా ఉంటావు నీదే బాధ్యత ఆ తినకో ఆరోగ్యానికి మంచిది కదా ఇతను నీదే బాధ్యత ఎండ్ల దగ్గరకో నెడకరా నీదే బాధ్యత అంత కేరెందుకు తీసుకుంటున్నారంటే బైబిల్లో దేవుడు చెప్పాడు తన ప్రతి బాధ్యతను చూసుకొని ప్రేమించవలసినది నువ్వే గుర్తుపెట్టు నిన్ను ప్రేమించు ఆవును ప్రేమించు అంటే ఈ పతన స్వభావం పోయి మనలోనికి ఒక చక్కటి గుణము రావాలి అంటే వాంచపోయి ఒకరు ప్రేమించడం ఒకరు లోబడ్డు ఎప్పుడైతే నేర్చుకుంటారో వాకిట పులిలా కాసు కూర్చున్న పాపంతో ముడిపడిన వాంచ ఏమవుతుంది చెప్పండి కుటుంబాలు పోతుంది అది ఎప్పుడైతే పోయిందో గొడవలన్నిటికీ చెప్పండి సమాధానం దొరుకుతుంది పోవాలి పురుషుల్లోనికి ప్రేమ రావాలి పోవాలి స్త్రీలలోనికి చెప్పండి లోబడాలి వాంచనగానే కోరిక కాదు వాంచనగానే ఎవరిని ఎలా ఏలాలన్న తత్వం పోవాలి ఒకరు లోబడాలి మరొకరు ప్రేమించాలి అప్పుడు గొడవలు ఉండవు ఈ వాక్యాన్ని ఫాలో అవ్వండి ఖచ్చితంగా గొడవలు ఉండవు ఎంత చక్కగా ఉంటుంది అంటే కాపురం ఇదిగో మిమ్మల్ని మనల్ని చూస్తే పెళ్ళి కాని కుర్రోళ్ళకి పెళ్లి కానీ అమ్మాయిలు కనిపించాలట ఇలా ఉండాలండి ఫ్యామిలీ అంటే నా మ్యారేజ్ లైఫ్ ఇలా ఉండాలనుకుంటున్నాను ఎంత బాగుంటారండి ప్రేమగా ఎంత చక్కగా ఉంటుంది అండి డ్రెస్ కోడ్ ఎంత చక్కగా ప్రేమించుకుంటారండి అప్పటికప్పుడే గొడవ పెట్టుకుంటారండి సాయంత్రం ఇద్దరు మళ్ళీ కలిసిపోతారండి ఎంత బాగున్నారండి త్వరగా ఈ ప్రేమ చెత్త చెదరకుండా ఒకవేళ నా లైఫ్లో నాకు మ్యారేజ్ అనే ఈవెంట్ ఉంటే మా అమ్మ నాన్నకి ఒక మంచి సంబంధం చూసి ఇలా నా లైఫ్ ఉండాలని కోరుకుంటున్నానని చెప్పాలనిపించాలి బయట పెళ్లి కానీ కూరని చూస్తే అలా అనిపిస్తుందండి పెళ్లి చేసుకోకూడదు బాబు అనిపిస్తుంది మనల్ని చూస్తే మంట్ర బాబు అంటున్నారు ఇలా ఉంటుందా ఫ్యామిలీ లైఫ్ అంటే అంటున్నారు అలా ఉండకూడదు మనల్ని చూస్తే లాస్ట్ ఇయర్ మనం మాట్లాడుకున్నాం గీతాలు అది భార్య భర్తల గీతమే ఎవరిదో లవ్కి కలిపారు కానీ అంతా కాదు భార్య భర్తల గీతం ఆ పరమగీతాలు చదువునప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తారు లేదో ఆ పెళ్లి కానీ అమ్మాయిలకి ఆ సోల చెప్తుంటది చెప్తుంటుంది ఏమని అంటే కంగారు పడకండి బ్యూటిఫుల్ లైఫ్ మ్యారేజ్ అయితే మీకు కూడా వంటదని ఆ సోలమతి తన భర్త ఇద్దరు బయటోళ్ళకి ఆ పెళ్ళి కానీ పిల్లలు ఇదిగో మాలా మీ లైఫ్ ఉంటుంది మీరు కాళ్ళు కూడా జారకండి అని చెప్పారు అక్కడ